ఈ మధ్యకాలంలో వచ్చే కేసెస్ ఏవి ఎక్కువగా వస్తుంటాయి, ఏవి ఎక్కువగా మీకు ఇది అవుతుంటాయి?
అంత చేతులు ఎత్తేసిన కేసులు, సపోజ్ ఇంకా హెల్ప్లెస్ మా దగ్గరకు వస్తాయి.
ఇంకా మా వల్ల కాదని కేసెస్ మీ దగ్గర వస్తుంటాయి.
ఇప్పుడు రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంటుంది. రుమటాయిడ్ ఆర్థరైటిస్లో వాళ్ళు కార్టిజాన్ స్టెరాయిడ్స్ పెట్టుంటారు, ఇంకా వీక్ అయిపోయి కిడ్నీ ప్రాబ్లం వచ్చి వాళ్ళు వస్తారు రెఫరెన్స్, pains తగ్గాలని చెప్పి.
ఆర్థరైటిస్ ఒకటి, ఇంకా వీక్ అయిపోతుంది. Okay,
బ్యాక్ పెయిన్, బ్యాక్ పెయిన్లో lumbar lumbar spondylitis, disc prolapse, sciatica వాళ్ళు కేసు, అట్లా నెంబర్ ఆఫ్ కేసెస్
lumbar spine disc prolapse, sciatica అయితే నా దగ్గర
దీర్ఘకాలిక సమస్యలకు హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్మెంట్ గ్యారంటీ.
వస్తుంటాయి.
ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా hundred percent treatment. For appointments eight one two one double nine eight five six zero. మీ ఆరోగ్యం మా భరోసా.
మాతృదేవోభవ. శ్రీధరీయం యూట్యూబ్ ఛానల్ వీక్షకులకి స్వాగతం, సుస్వాగతం. ఇరవై ఒకటి జనవరి రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఏడు జనవరి రెండు వేల ఇరవై నాలుగు వరకు మీనరాశి వారికి గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేటువంటిది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గోచార ఫలితం మాత్రమే కేవలం, ఇది ఒక వారానికి జాతకము కాదు. ఇది దీన్ని మళ్ళీ మీరు విన్నా కూడా జాతకంతో అనుసంధానం చేసుకుంటే మంచి ఫలితాలు వస్తాయి. లేకపోతే ఈ మీనరాశి వారికి రాశిలోనే రాహువు, రాశిలో రాహువు ఉండటం శుభ ఫలితాలను ఇవ్వజాలడు. కొంచెం అనారోగ్యాలు చేసేటట్టు అవకాశం ఉంటుంది. కొంచెం గొడవలు జరిగేటటువంటి అనవసరమైనటువంటి గొడవలు జరిగేటటువంటి అవకాశము ఉంటుంది. ఈ విధమైనటువంటి ఫలితాలు జన్మరాశిలో రాహు సంచారం వలన జరుగుతూ ఉంటుంది. ఇక ద్వితీయంలో గురువు, ద్వితీయంలో గురువు శుభ ఫలితాలను ఇస్తారు. అంటే కుటుంబం చెప్పిన మాటలు, కుటుంబం అంటే మన భార్య, పిల్లలు ఇత్యాదులందరూ మన మాట చెప్పిన మాట వినటము, కొంచెం ధనం విషయంలో మనం ఊహించిన దానికి రావ ఊహించిన ధనం రావటము. సమ్ టైమ్స్ ద్వితీయంలో గురువు కాబట్టి కొంచెం మనం ఊహించిన పది రూపాయలు వస్తా అనుకుంటే పదిహేను రూపాయలు రావటం, ఈ విధమైనటువంటి ఆదాయం పెరిగేటువంటి అవకాశము. మాట తీరులో కూడా చాలా చక్కటి ఒక సౌమ్యత ఉండటం, ప్రేమ అది ఉండటము, మన మాటలో ఉంటుంది, ఎదరవాళ్ళు మనకి ఇచ్చే మనతో మాట్లాడే విధానంలోనూ కూడా ఆ రెండు కూడా ఈ గురువు వల్ల ఆ ప్రభావాలు కనిపిస్తూ ఉంటాయి. ఇకపోతే ఈ మీనరాశి వారికి సప్తమంలో కేతువు ఉన్నాడు. కేతు సంచారం జరుగుతుంది. ఆ కేతు సంచారం వల్ల మనకు వచ్చేటువంటి ఫలితం ఏంటంటే కొంచెం ఇంట్లో భార్య పిల్లలతోటి కాస్త సంసారంతో కొంచెం మన మన మాట వాళ్ళు చెప్పింది చక్కగా వినకపోవటం, ఇలాంటి పరిస్థితులు కొన్ని ఉంటాయి. అలాగే కొంచెము దైవభక్తి విషయంలో కూడా కొంచెం ఇదివరకు కూడా ఉన్నంత తీవ్రత ఈ వారంలో భగవంతుని మీద చేద్దాంలే చూద్దాంలే అన్నట్టుగా ఉండేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఈ విధమైన పరిస్థితులన్నీ కూడా కేతు వల్ల కలుగుతూ ఉంటాయి. ఇకపోతే దశమంలో కుజ, బుధ, శుక్ర మూడు గ్రహాల యొక్క సంచారం దశమంలో జరుగుతోంది. ఈ దశమంలో మనకి కుజుడు దశమంలో ఉండటం వల్ల అక్కడ ఆ మనం చేసేటువంటి వృత్తి స్థానంలో కావచ్చు కావచ్చు లేదా ఉద్యోగ స్థలంలో కావచ్చు, అటువంటి దగ్గర మనకి కొంచెం అనుకోని ఇబ్బందులు, అంటే స్టాఫ్తో కావచ్చు, లేకపోతే మన పై మేనేజ్మెంట్తో కావచ్చు, కొంచెం అనుకోని ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంటుంది. అలాగే శుక్రుడి వల్ల కూడా మనకి ఇక్కడ ఆ సరి అయినటువంటి సుఖాలు పొందలేకపోవటం, మన వ్యాపార స్థలంలో కావచ్చు, ఉద్యోగ స్థలంలో కావచ్చు, మన ఇవన్నీ కూడా మనకి శుక్రుడి వల్ల ఇంతకు ముందు మనకి ఏవైతే పొందామో అవి ఆ ఆ స్థలాల్లో ఆ కొంచెము ఉద్యోగ స్థలం కావచ్చు, ఇది వ్యాపార స్థలం కావచ్చు, ఇబ్బందులు కొన్ని అనుకోని ఇబ్బందులు ఏర్పడే అవకాశం కూడా ఉంటుంది. ఆ సుఖాలన్నీ ఈ వారంలో కొంచెం కనుమరుగవుతూ ఉంటాయి. ఉద్యోగ స్థలంలో కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాం కొన్ని సందర్భాల్లో, ఆ ఈ పని అయిపోయింది, హాయిగా ఉంది, హ్యాపీగా ఉంది అనిపిస్తూ ఉంటుంది. అట్లాగా ఆ పని పెండింగ్ పట్టడంలో ఏమవుతుంది అంటే మనం ఆ సుఖాన్ని అనుభవించలేము. ఆ పని నెత్తిమీద తంతు ఉంటే మనం అక్కడ ఆ సుఖాన్ని ఆస్వాదించలేము. అలాగే ఇక్కడ దశమంలో బుధుడిని కనుక తీసుకున్నట్టయితే ఆయన చక్కగా మళ్ళీ మనకి దశమంలో యోగ కారకుడే అవుతున్నాడు గోచార రీత్యా. ఆయన ద్వారా మంచి ఆలోచన విధానం కానివ్వండి, ఉద్యోగ స్థలంలో మంచి ఆలోచనలు రావటం, అది అలా కాదు ఇలా చేస్తే బాగుంటుందని మనం నలుగురు చెప్పగలిగేటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే ఫ్రెండ్స్తో కానీ బా బాస్తో కానీ ఎవరితోటైనా సరే మనం బుద్ధి సక్రంగా పనిచేయటం అనేటటువంటిది ఉద్యోగ స్థలం, వ్యాపార స్థలం అలా తీసి ఇవన్నీ కూడా చక్కగా బుధుడి వల్ల మనకు ఆలోచనలన్నీ జరుగుతూ ఉంటాయి. ఇకపోతే ఏకాదశంలో రవి ఉండటం వల్ల ఆరోగ్య విషయంలో కానీ, లాభం అంటే ఆ ఆరోగ్య విషయంలో కానీ, ఈ ఉద్యోగ విషయంలో కానీ, ఈ పిల్లల చదువు విషయాల్లో కానీ, భార్య ఆరోగ్య విషయంలో కానీ, ఏ విషయంలో తీసుకున్నప్పటికీ రవి అందరి ఆరోగ్య విషయాల్లోనూ మన అన్ని విషయాల్లో లాభ విషయాల్లోనూ అందరూ కూడా మనం ఊహించిన దానికంటే ఎక్కువగా మనకి ఈ గౌరవం ఇవ్వటం కానీ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. రవి ఏకాదశి సంచారం వల్ల ఆ విధంగా జరుగుతూ ఉంటుంది. ఇకపోతే వ్యయంలో శని, వ్యయంలో శని స్వక్షేత్రం, అందుచేత ఆయన మనం ప్రతిసారి చెప్పుకుంటున్నట్టుగా స్వక్షేత్రం ప్రభావం కొంత ఉంటే ఆ వ్యయ స్థానంలో ఉండటం వల్ల ఆ దుష్ప్రభావం రెండు కలగలుపుగానే ఉంటాయి. కొంత శుభాన్ని ఇస్తూ ఉంటారు, కొంత అశుభాన్ని ఇస్తూ ఉంటారు. ఆ విధంగా అక్కడ మనకి ఈ విధమైనటువంటి పరిస్థితులు అన్నీ కనిపిస్తూ ఉంటాయి. మొత్తం మీద చెప్పాలి అన్నట్టయితే ఇక్కడ మనకి ఈ రాశి వారికి గురువు, బుధుడు, రవి మంచి ఫలితాలు ఇస్తే, శని సగం స్వక్షేత్రం కాబట్టి కొన్ని సుఫలితాలు ఉంటాయి, అశుభాలు ఉంటాయి. మిగతా గ్రహాలన్నీ కొంచెం అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయినప్పటికీ మనం చెప్పుకుంటున్నట్టుగానే ఈ నవగ్రహాల యొక్క ప్రదర్శనలు నవగ్రహ స్తోత్ర పారాయణ ద్వారా మిగతా దేవుడి గుడిలో చదువుకోవటం, లేదా రోజు ఇంటి దగ్గర దేవుడి గుడికి వెళ్ళక్కర్లేదు, అవకాశం ఉంటే వెళ్ళండి, లేదా ఇంటి దగ్గర పూర్తి చేసుకోవటం వల్ల వీటి ప్రభావం కొంత ఉంటుంది. ఈ వారం మొత్తం మీద మీకు టోటల్గా చెప్పాలి అంటే సగం గ్రహాలు అటు సగం గ్రహాలు ఇటు ఉన్నాయి కాబట్టి శుభాశుభ ఫలితాలని మనం ఆశించవచ్చు. ఈ మీనరాశి వారికి ఈ విధమైనటువంటి ఫలితాలు పొంది సుఖంగా అందరూ ఈ పారాయణలు చేసుకుంటూ మంచి ఫలితాలు పొందాలని ఆశిస్తూ శుభం భూయాత్. మాతృదేవో భవ. శ్రీధరీయం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. ఈ వారం మనము ఇరవై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఏడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు గోచార ఫలితాలు వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటాయి అనేటటువంటి విషయాన్ని చర్చించుకుందాం. ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే, ఒక వారానికి మాత్రమే. మిగతాది మనకు పూర్తి ఫలితాలు కావాలంటే జాతకానికి అనుసంధానం చేసుకోండి, జాతకం రాపించుకోండి. అంతేగాని ఇదే ఇదే ఫైనల్ అనుకోవద్దు. ఇదే ఇదో నాలుగు ఆరు గ్రహాలు బాగలేవన్నారని కంగారు పడాల్సిన పని లేదు. ఆరు గ్రహాలు బాగున్నాయి, మీకు చాలా బాగుంటుందయ్యా అన్నంత మాత్రం ఎగిరి గంతేయాల్సిన పని కూడా ఏమి లేదు. ఇవన్నీ కూడా దానికి కూడా అనుసంధానం చేసుకోవాల్సి ఉంటుంది. అంచేత మనం చెప్పుకునేవి కేవలం రాశి ఫలితాలు మాత్రమే. అది విషయాన్ని ప్రతిసారి కూడా గుర్తు చేస్తూ ఉంటాను, మీరు కూడా గుర్తు పెట్టుకోండి. అందుచేత ఇప్పుడు ఏంటంటే వృషభ రాశి వారికి పంచమంలో కేతు సంచారం జరుగుతుంది. పంచమంలో కేతు సంచారం వల్ల శుభ ఫలితాలను కేతు ఇవ్వజాలడు. పూర్వపుణ్యం అనేటటువంటిది స్థానికి సంబంధించినటువంటిది, అట్లాగే సంతానానికి సంబంధించినటువంటిది. పిల్లల విషయంలో కూడా వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది ఒక కన్ను పిల్లల మీద వేసి ఉంచండి. మట్టిలో ఆడుతున్నారా, లేకపోతే చదువుతున్నారా, లేదా ఏదైనా పక్క పిల్లలతో కొంచెం చెడు పిల్లలతో ఆడుతున్నారా, ఇట్లాంటి విషయాలన్నీ కూడా మనం ఆ విషయంలో మంచి వాళ్ళని గమనిస్తూ ఉండాలి. పంచమ కేతు మనకి సహకరించిన కారణంగా. అలాగే అష్టమం దగ్గరకు వచ్చేటప్పటికి మీకు ఏమవుతుంది అంటే కుజ, బుధ, శుక్ర ఈ మూడు గ్రహాలు యుతిగా మనకి ఇక్కడ ధనురాశిలో ఉండటం అనేటటువంటిది జరుగుతోంది. అందుచేత కుజుడు వల్ల అష్టమంలో కొంచెం గాయాలు అయ్యేటటువంటి అవకాశం ఉన్నది.
మనకి కావచ్చు, మన కుటుంబ సభ్యులకు కావచ్చు, చిన్న చిన్న గాయాలు అయ్యేటటువంటి అవకాశం ఉన్నది. అంచేత కొంచెం జాగ్రత్త, తగు జాగ్రత్తగా తీసుకోండి. అలాగే బుధుని వల్ల మనకి రకరకాలైనటువంటి ఆలోచనలు, బుద్ధి సరిగా ఆ సరియైన రీతిలో ఆలోచించకపోవటము, వ్యాపారం సరిగా నడవకపోవటము, వ్యాపార స్థలంలో ఉన్నటువంటి ఇతరులు మన వర్కర్స్ కావచ్చు, లేకపోతే మనం ఎవరో పనిచేస్తుంటే మన మీద బాస్ అయి ఉండొచ్చు, లేదా ఉద్యోగం చేస్తున్నాం మన మీద ఉన్నటువంటి అధికారితో కావచ్చు, మన సహా ఉద్యోగులతో కావచ్చు, ఏదైనా మాట వచ్చే మాట భేదం వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఆచితూచి మాట్లాడుతూ ఉండండి. అట్లాగే అష్టమంలో శుక్రు శుక్రుడు ఉండటం ద్వారా మనకి కొన్ని మనకి శుక్రుడు ద్వారా మనకు సంక్రమించేటటువంటి శుభ పరిణామాలు ఏవైతే ఉన్నాయో సుఖాలు అవి మనకి కలగకపోవటం, అలాగే కుటుంబంలో కొంత ఆ గాయ అది కొంచెము జాగ్రత్తగా ఉండటము, మాట పట్టింపులు లేకుండా భార్యతో కానీ కుటుంబ సభ్యులతో కానీ మాట పట్టింపులు దిగకుండా కాస్త శాంతం వహించడం అనేటటువంటిది చాలా సో మనం పాటించవలసినటువంటి నియమం ఒకటి. కొంచెం నా నాలుకని కొంచెం అదుపులో పెట్టుకుని మాట్లాడితే కొంచెం బాగుంటుంది. అలాగే అష్ మనకి ఈ నవమంలో రవి నవమంలో రవి కూడా అంటే తుమ్ భాగ్యస్థానంలో రవి ఉండటం కూడా అంత శుభ పరిణామాన్ని ఇవ్వదు. అందుచేత ఈ దీనివల్ల మనకి మన ఆరోగ్యం కానీ మన తండ్రి గారి ఆరోగ్యం కానీ కొంచెము దగ్గులు, ఇప్పుడు సీజనల్ కాబట్టి అనే కాదనుకోండి, తొమ్మిదిలో రవి అనేటటువంటి ఆయన వల్ల కొంచెం ఆరోగ్యం చిన్నపాటి ఆ అనారోగ్య సమస్యలు తలెత్తేటటువంటి అవకాశం ఉంటుంది. అందుచేత ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోండి. ఏదంటే అవి రోడ్డు పక్కన అమ్మేటట్టు పదార్థాలు అవి తినకుండా ఈ సీజనల్లో వచ్చేటటువంటి వాటికి ఆ మిరియాల రసం అని మన పెద్దలు మనకి ఆయుర్వేదం ద్వారాను పెద్ద మన పెద్దవాళ్ళు ఆయుర్వేదం ఏం చదవక్కర్లేదండి, వాళ్ళకి అవన్నీ ఫింగర్ టిప్స్ గానే ఉంటాయి. అల్లం రసం, ఇందులో టీలో అల్లం వేసుకోవటం, మిరియాల రసం తాగటము, దగ్గు వాటికి కరెక్ట్ నోట్లో పెట్టుకోవటము, ఇట్లాంటి కొన్ని కొన్ని సూచనలు మన పెద్దవారు మనకు అందరూ చేస్తూ ఉంటారు. ఆ విధంగా ఆ రవి భాగ్యంలో ఉండటం ద్వారా ఈ పా ఈ పాటించడం ద్వారా మనం కొంచెం శరీర ఆరోగ్యాన్ని కాపాడుకోవటం అనేటువంటి, తండ్రి గారి ఆరోగ్యాన్ని కాపాడటం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఈ విధమైనటువంటి తగు జాగ్రత్తలు మీరు ఆ రవి గురించి తీసుకోండి. అట్లాగే మీరు దశమంలో మనకి శనీశ్వరుని యొక్క స్థితి నడు గ్రహ గమనం నడుస్తుంది. అది ఆయన స్వక్షేత్రం కాబట్టి శుభ అశుభ ఫలితాలు రెండూ ఉంటాయి స్వక్షేత్రం కాబట్టి. లేకపోతే దశమంలో ఆయన శుభ ఫలితాన్ని ఏమి ఇవ్వరు. వృత్తిపరమైనటువంటి కొన్ని చికాకులు ఉంటాయి. వృత్తులు చేసేటటువంటి జాగాలో కూడా కొన్ని తోటి వారితో కావచ్చు, సహ ఉద్యోగులతో కావచ్చు, అట్లాంటి వారితో ఉండటం, అలాగే వృత్తిలోనే కొన్ని వ్యాపారం విషయంగా కావచ్చు, ఆ వృత్తిపరమైనటువంటి కొన్ని ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. వాటిని అన్నింటినీ కూడా మనం ఆ శనీశ్వరుడికి చూసుకుంటూ ఉండండి. అట్లాగే ఆ శనీశ్వరుడు వల్ల కలిగేటటువంటి అనర్థాలన్నింటినీ కూడా మనం తప్పించుకోవడానికి తర్వాత మనం పరిష్కారాల్లో చెప్పుకుందాము. అట్లాగే ఈ ఏకాదశిలో రాహు మనకి చాలా ఉపయోగకరంగా ఉంటాడు. అన్ని ఆయన వ్యాపారంలో కానివ్వండి, మాట విషయంలో కానివ్వండి, ఉద్యోగ విషయంలో కానివ్వండి, మనకి సంతాన విషయంలో కానివ్వండి, సంతానం యొక్క చదువుల విషయంలో కానివ్వండి, ఆ మనకి రాహు వీళ్ళందరి విషయంలో మనకి చాలా సహకార సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. అలాగే మనం వృషభ రాశి గురించి చెప్పుకుంటున్నాం. వృషభ రాశి కాబట్టి అక్కడ కూడా చంద్రుడు రాశిలోనే సంచారం జరుగుతోంది కాబట్టి చంద్రుడు అనుకూలంగానే ఉంటాడు. ఇకపోతే వ్యయంలో గురువు ఉన్నాడు. వ్యయంలో గురువు వల్ల మనకి వచ్చేటటువంటి ధనం చేతికి రాకపోవటము, ఆ వచ్చినటువంటి ధనం కూడా సరి అయినటువంటి ఖర్చులకు కాకుండా అనవసర అనవసరమైనటువంటి ఖర్చులకి ఖర్చు పెట్టుతూ ఉండటం, అనారోగ్యాలు కావచ్చు, లేకపోతే అక్కర్లేని వస్తువులు కొనటం ద్వారా కావచ్చు, లేకపోతే ఎవరికో కష్టంలో ఉన్నాడు కదా అని అయ్యో పాపం అని మీరు ఆదుకుంటే ఆ తిరిగి రానిటువంటి పరిస్థితులు, ఇట్లాంటివన్నీ వల్ల మనకి గురువు వల్ల సంక్రమించేటటువంటి ఫలితాలు ఇవి ఆయన పన్నెండవ స్థానంలో సంచారం వల్ల జరుగుతూ ఉంటాయి. అందుచేత ఈ చెప్పినటువంటి ఇవన్నీ గుర్తుపెట్టుకుని మీరు సక్రమంగా వీటన్నిటి పాటిస్తూ ఉండండి. అలాగే రోజువారీగా మనం చెప్పుకుంటుంది నవగ్రహాల్ని పూజించటము, ఏదో సెలవు రోజు మీకు వారంలో ఒక రోజు, ఏ వారం అనేది ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క సంస్థ వారు ఒక్కొక్క రోజు సెలవిస్తూ ఉంటారు. అంచేత ఆ రోజున మీకు వీలుంటే దగ్గరలో ఉన్నటువంటి నవగ్రహ ఉన్నటువంటి గుడికి వెళ్ళండి, నవగ్రహాలకి తొమ్మిది సార్లు ప్రదక్షిణ చేయండి, ఆ నవగ్రహ స్తోత్రాలు చదువుకోండి. వేద మంత్రాలు వస్తే సరే సరి, రాకపోయినప్పటికీ ఆ స్తోత్రాలు చదువుకోండి. వాటి ద్వారా మనకి ఈ నవగ్రహాల యొక్క స్థితిని బట్టి కొన్ని అనుకూలించేటటువంటి గ్రహాలు మరింత సుఫలితాన్ని ఇస్తూ ఉంటాయి. అనుకూల ప్రతికూలమైన ఫలితాలు ఇచ్చేటటువంటి గ్రహాలు మనకి కొంచెం వాటి యొక్క ఉగ్రత తగ్గి అవి కూడా మనకి కొంచెం సాకారం చేసేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే వీలుంటే నవధాన్యాలు కూడా తీసుకుని వెళ్ళండి, వాటి వాటి నవగ్రహాల దగ్గర వేయండి. వారంలో ఒక రోజైనా సెలవు రోజున మీరు వేయండి. ఈ విధంగా పరిష్కారం చేసుకోండి. అందుచేత ఈ వారంలో చెప్పాలి అంటే మనకి మూడు గ్రహాలు మాత్రమే అనుకూలంగా ఉన్నాయి, మిగతా గ్రహాలు కొంచెం అననుకూలత ఎక్కువ ఉంది. అందుచేత ప్రతి విషయంలోనూ కూడా తగినంత జాగ్రత్త తీసుకోవటం అనేది మీ అందరికీ ఒక సూచన. శుభం భూయాత్.